బాత్రూమ్ పోయినా జనాలు ఉన్నారా?
మార్నింగ్ ఒక అడవి ఏనుగు మన పలమనేరు గంగవరం మండలం ఏరియాలో వచ్చేసి చాలా హల్చల్ సృష్టించింది. అట్లాగే మన సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ని కూడా అటాక్ చేసింది. 6:30 టైంలో డ్రైవ్ చేయడానికి పోతే సెక్షన్ ఆఫీసర్ కూడా అటాక్ చేసింది. ఆయన హాస్పిటలైజ్ చేశాము. తర్వాత ఒక ట్రాక్ని కూడా చిన్నగా ఇంజురీ చేసింది. కాకపోతే ఏం ప్రమాదం ఏం లేదు ఇద్దరికి. ఎంతో కష్టపడి పబ్లిక్ ఏం కాకోకుండా మేము చాలా కష్టపడి అలాంగ్ విత్ పోలీస్, తర్వాత పత్రికా విలేకరులు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు. ట్రాఫిక్ని ఆఫ్ చేసి, హైవే మీద ట్రాఫిక్ ఆఫ్ చేసి హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ వరకు ఈరోజు ఎలిఫెంట్ని సక్సెస్ఫుల్గా డ్రైవ్ చేశాము. కాకపోతే పబ్లిక్ ఏం కాలేదు. ఒక ఆవేమో ఆవు దూడ చనిపోయినట్టు ఇప్పుడే గుర్తించాము. తర్వాత ఎవరికి పబ్లిక్ అందరినీ అవేర్ చేసుకుంటూ చాలా ముందుకు తీసుకెళ్ళి ఈ ఆపరేషన్ కొద్దిగా మాన్యువల్గానే మనుషుల ద్వారానే మన ట్రాకర్స్ అందరి హెల్ప్తో, ఆల్ డిపార్ట్మెంట్స్ హెల్ప్తో మనం సక్సెస్ఫుల్గా చేశాము. ఎందుకు సక్సెస్ఫుల్ అంటున్నా అంటే పబ్లిక్కి ఎవరికి ఏం కాలేదు. ఇంత జరిగినా కానీ పబ్లిక్ ఏం కాకుండా మా స్టాఫ్ మేము దెబ్బతిన్నాం కానీ పబ్లిక్ ఏమి కాకుండా మేము అది కాపాడినాము.
ట్రాకర్స్ ఎవరైతే నడుస్తూ తెల్లవారితో వాకింగ్ చేస్తున్నారో వాళ్ళు తెలిపిన ఇన్ఫర్మేషన్ వరకు గంగవరం పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఒంటరి ఏనుగు తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ రాగా సుకుమార్ వెంటనే తన సిబ్బందితో టౌన్ సెక్షన్ ఆఫీసరు బయలుదేరి అక్కడికి వెళ్ళడం, దాన్ని డ్రైవ్ చేసుకుని డ్రైవ్ చేస్తూ ఉండగా అది మళ్ళా వెంటనే వెనక్కి తిరిగి మళ్ళా అదే ప్రాంతం రాగా దాన్ని డ్రైవ్ చేసే స్థితిలో ఇతన్ని అటాక్ చేయడం జరిగింది. ఒక ఫ్రాక్చర్ కాలు చెయ్యి అని చెప్పేసి మన డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఇప్పుడు నాకు తిరుపతి హాస్పిటల్కి మేము తరలిస్తున్నాం. మామూలుగా ఉన్న ఏనుగులను ఒక ఏనుగు బయట వచ్చిందండి. అట్లా గుంపులో ఏనుగులు అంటే గుంపులో ఏనుగు కదా, అంటే గుంపులో ఏనుగు అని మనం చెప్పలేము.
అంటే గుంపులో ఏనుగేనా సార్?
కొన్ని ఒంటరి ఏనుగులు కూడా ఉంది కాబట్టి ఇది తస్కరు చూడాలి. మరి గుంపులో ఏనుగులు కాదు అనిపిస్తుంది నాకు, ఇది ఒంటరి ఏనుగు అనిపిస్తుంది.
ఇప్పటి వరకు అది అడవిలోకి మళ్లించడానికి కావడం లేదు. ఇట్లా ప్రజలు ఇట్లా ఇలా ప్రజల వల్ల ఇబ్బంది కలుగుతుంది.
అంటే ఉన్నారంటే అక్కడ మన సబ్ డిఎఫ్ఎస్ఆర్ లేదా మన సబ్ డిఎఫ్ఎస్ఆర్ సార్ ఉన్నారండి.
అంటే కుంకి ఏనుగులు ఏమైనా రంగంలో దింపుతారా?
ప్రస్తుతానికైతే మనం దాన్ని దారి మళ్లించేదానికి అక్కడ ట్రాకర్స్ అందరూ మనం ప్రయత్నిస్తున్నాము. డిఎస్పీ సార్ గారు ఉండటం మనం ప్రజలు కోఆపరేట్ చేస్తుంటే ఎవరు దగ్గరికి రాకుండా ఉంటే చాలు, ఆటోమేటిక్గా అది అడవిలోకి వెళ్ళిపోతుందండి. అది చేస్తాం.